Hello upcoming officers, welcome back to my channel. ఈ వీడియోలో ఏంటంటే, మీరు ఆల్రెడీ thumbnail చూసారు కదా, మీరు గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ కొట్టాలి అనుకుంటే సీరియస్గా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. నేను ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇది రియల్గా కూడా జరిగిన సంఘటన అనమాట. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారండి. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళిద్దరు గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అవ్వాలని చెప్పి గ్రూప్ 2 ఎగ్జామ్ అనేది ప్రిపేర్ అవుతున్నారు. నెక్స్ట్ ఇద్దరు ఒకే లైబ్రరీ జాయిన్ అయ్యారు. ఇద్దరు అక్కడికి వెళ్ళి డైలీ చదువుతున్నారు, ఇంటికి వస్తూ ఉన్నారన్నమాట ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏం జరుగుతుందంటే, వాళ్ళు అలా ప్రిపేర్ అవుతూ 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 ఎగ్జామ్ ప్రిలిమ్స్ అనేది అప్రోచ్ అయ్యారు. ప్రిలిమ్స్ ఎగ్జామ్కి వెళ్ళారు. ఒకరేమో మంచి మార్క్స్ స్కోర్ చేసి క్వాలిఫై అయ్యారు, ఒకరేమో క్వాలిఫై కాలేదు. నెక్స్ట్ వాళ్ళు మాట్లాడుకోలేదు. ఆ రిజల్ట్ చూసిన తర్వాత ఒకరొకరు మాట్లాడుకోలేదు. అది ఎందుకో రీజన్స్ మాట్లాడుకోలేదు అనమాట. వాళ్ళిద్దరు కామన్ ఫ్రెండ్ ఉంటారు కదా, అతను వెళ్ళి క్వాలిఫై అతన్ని అడిగాడు, బ్రో నువ్వు అసలు ఎలా క్వాలిఫై అయ్యావు, ఏం చేసావు, ఎలా చదివావు అని అడిగాడు అనమాట. దానికి అతను చెప్పిన ఆన్సర్ ఏంటంటే, నేను ఫ్రెండ్స్ అనేవాళ్ళు కాల్ చేస్తున్నారు, నెక్స్ట్ పేరెంట్స్ వర్క్ చేయమని చెప్తూ ఉంటారు, కానీ నేను ఎవ్రీడే ఒక 6 అవర్స్ అనేది నేను ఖచ్చితంగా స్టడీకే కేటాయించి చదువుతూ ఉన్నాను. నెక్స్ట్ అలా చదువుతూ కూడా నేను బుక్నే కాకుండా నా మైండ్ని కూడా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ఫ్లేషన్ అనుకో టాపిక్, ఓన్లీ బుక్లోదే కాకుండా నేను ఆలోచించి అసలు ఎందుకు ఇలా వస్తుంది, రీసెంట్గా ఏ కంట్రీస్లో వస్తుందా, అలా రకరకాలుగా ఆలోచిస్తూ థింకింగ్ చేస్తూ అనాలిసిస్ చేస్తూ గూగుల్ని వాడుకుంటూ నేను అలా చదువుకుంటూ ముందుకు వెళ్ళాను. నెక్స్ట్ టెస్ట్లు కూడా రాస్తూ ఉన్నాను. నేను ఓన్లీ చదవడమే కాదు, యూనిట్ వైజ్ టెస్ట్లు కూడా రాస్తున్నాను. అందువల్ల నాకు రిజల్ట్ అనేది బాగా వచ్చింది, క్వాలిఫై అయ్యాను బ్రో అని చెప్పాడు. నెక్స్ట్ సేమ్ ఇదే ఈ ఫ్రెండ్ ఇతని దగ్గర పోయి అడిగాడు, క్వాలిఫై కానీ అతని దగ్గరికి పోయి, బ్రో నువ్వు ఎందుకు క్వాలిఫై కాలేదు ఏంటి, మీ ఇద్దరు ఒకటేలాగా వెళ్ళి చదువుకున్నారు కదా అంటే, ఏమో బ్రో నాకు ఐడియా లేదు, నేను మామూలుగా ఫ్రెండ్స్ కాల్ చేస్తుంటే నెక్స్ట్ వాళ్ళు మాట్లాడుతుంటే నేను మాట్లాడుతూ అలాగే నేను కొంచెం చదువుకుంటూ 2 days 3 days చదివేవాడిని, కొన్ని రోజులు చదివేవాడిని కాదు. అలా అయినా కానీ మొత్తానికి సిలబస్ కంప్లీట్ చేశాను, బుక్స్ అన్నీ చదివేశాను బ్రో, బుక్స్లో ఉన్నదంతా కంప్లీట్ చేశాను, కానీ క్వశ్చన్స్ అనేవి బుక్లో కొన్ని రాలేదు, నేనేం చేసేది, పేపర్ టఫ్, క్వశ్చన్స్ అనేవి బుక్లో రాలేదు, పేపర్ టఫ్ బ్రో, దానికి ఏం చేయలేను అంటే, అప్పుడు అతను కూడా సేమ్ పేపర్ రాశాడు కదా ఏంటి అంటే, కొంతమందికి టైం బాగుంది బ్రో, వాళ్ళ లక్ బాగుంది, లక్ బాగుంది కాబట్టి క్లియర్ చేశారు అంటున్నారు. అప్పుడు ఇతనికి ఒకటి అర్థమైంది, లక్ ఇదంతా ఏంటంటే ఉంటుంది చాలా తక్కువ ఫ్యాక్టర్, కానీ మన మైండ్ అనేదే మెయిన్. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనం చదివిన ప్రాసెస్ ఏంటి, నేర్చుకున్న విధానం ఏంటి, ఇవి డిపెండ్ అవుతాయి రిజల్ట్స్కి.
ఇది నేను ఎందుకు ఈ కథ అంతా చెప్తున్నానంటే, మీరు గ్రూప్ 2 మెయిన్స్కి మీరు చదివే విధానాన్ని మార్చుకోవాలి. ఒక మెంటర్ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే మీరు చదివే విధానాలన్నీ మీరు సక్సెస్ అయ్యేలాగా ఉండాలి. అందువల్ల ఏంటంటే బుక్సే కాదు, డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచించి మీ మైండ్కి పని పెట్టాలి. టెస్టులు రాస్తూ ఉండాలి. మీరు వీక్లీ టెస్టులు చేసుకుంటూ ఉండాలి. మన యూనిట్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచించాలి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూడాలి. చాలా బేస్డ్ ఉంటుందండి ఎగ్జామ్ అనేది. కొంతమంది ఓన్లీ బుక్స్ చదివితే పోయి రాసేస్తారు, పేపర్ టఫ్ అయిపోయింది, ఆ విధంగా ఉంటుంది. ఎవరైతే అనాలిసిస్ వేలో ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళే ఎగ్జామ్స్ క్రాక్ చేస్తారు. అది రియల్ లైఫ్లో కూడా జరిగింది. అలా మీరు సక్సెస్ఫుల్ అవ్వాలనుకుంటే మీరు ఇప్పటి నుంచి మీ ప్రిపరేషన్లో ఎవరెవరు ఏ స్ట్రాటజీస్ వాడుతున్నారో అది చూసుకొని సక్సెస్ అవుతారో లేదో గమనించుకొని బుక్సే కాకుండా మరి కొత్తగా చదవండి అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే వీడియో అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. Until take care, bye.